నమస్తే సదావత్సలే మాతృభూమి. మిత్రులారా, చాలా సంవత్సరాల తర్వాత తిరుచానూరులో స్వర్ణముఖి ఉధృత రూపంగా ప్రవహిస్తుంది. ఇక్కడ చూడండి, ఇదే స్వర్ణముఖి. ఇది తిరుచానూరు అంటే తిరుపతి పై ప్రాంతంలో ప్రారంభమయ్యి నెల్లూరు జిల్లా తూపిలిపాలెం దగ్గర కలుస్తుందన్నమాట. దీన్ని స్వర్ణముఖి అంటారు. ఈ నది చాలా చిన్న పాయగా తిరుచానూరు ప్రాంతంలో ఉంది. ఇప్పుడు మనము అతి ముఖ్యమైనటువంటి విశేషాల గురించి ఈ స్వర్ణముఖి పరివాహక ప్రాంతం దగ్గరగా, అంటే దాదాపు స్వర్ణముఖిలో ఉన్నాను. చూడండి, నేను కాలు పెడతాను. స్వర్ణముఖి ఇదండి స్వర్ణముఖి. ఈరోజు అతి ముఖ్యమైన విషయం మీకు తెలియజేసేదానికోసం ఈ పరివాహక ప్రాంతం సన్ స్వర్ణముఖి పరివాహక ప్రాంతం నుంచి చెప్తున్నాను. కేసీఆర్ గారు ఈరోజు నమస్తే తెలంగాణ అనేటువంటి పేపర్లో ఏం రాయడం జరిగిందంటే, నిక్కార్సైన హిందూ అని రాసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రావడం జరిగింది. ఇది మనం ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం. ఇన్ని రోజులు కేసీఆర్ లెక్క లేకుండా హిందుగాళ్ళు బొందుగాళ్ళని మాట్లాడడం జరుగుతుంది. ఆ విధంగా దాంట్లో కూడా యజ్ఞ యాగాదులు చేసినాను, నేను ఇన్ని చేసినా అన్ని చేసినా మాట్లాడడం జరిగింది. తర్వాత వీళ్ళకి మతి భ్రమించిపోయింది. ఈరోజు హిందువుల్లో చైతన్యం అనేది చాలా అద్భుతంగా వస్తుంది. ఆ కారణం చేత ఆ హిందూ చైతన్యాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉండాలి. ముఖ్యంగా మనం చూస్తే హిందూ చైతన్యము ఎంత బాగుందంటే అద్భుతమైనటువంటి హిందూ చైతన్యం ఉంది. ఇది పరివాహకం నది ప్రవహిస్తుంది. ఆయన కేసీఆర్ గారు హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఈయన నిక్కార్సైన హిందూ అంట. ఆ నిక్కార్సైన హిందూ ఎంత అంటే యజ్ఞ యాగాదులు చేస్తారంట. తర్వాత అదే విధంగా రాయడం జరిగింది. అయ్యా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక పెద్ద ట్రెండ్ అయిపోయింది అనమాట. బొట్లు పెట్టుకుని వేరే బొట్లు పెట్టుకునేది, మేము గుళ్ళకు పోతాం, మేము నిక్కార్సైన హిందువు అంటారు. నిక్కార్సైన హిందువు మాకు అవసరం కాదు, రక్షకుడు రక్షకుడైన హిందువు కావాలి. ఎవరు పదహైదు నిమిషాలు సమయం ఇస్తే చంపేస్తామన్నటువంటి, ఈ దేశంలో ఉండే వంద కోట్ల మందిని చంపేస్తామన్నటువంటి ఒక మతోన్మాదుల్ని రక్షించేటువంటి హిందువు కావాలి. అంతేగాని మేము నిక్కార్సైన హిందూ అనేసి మన తెలుగు రాష్ట్రం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అందరూ బొట్లు పెట్టేసి ఆ గొళ్ళకు పోయేసి గొళ్ళు పోయేసి అవి కాదు మాకు కావాల్సింది. మాకు కావాల్సింది ఏమంటే, మమ్మల్ని చంపుతామన్నప్పుడు పదహైదు నిమిషాలు సమయం ఇస్తే హిందువులందరినీ చంపేస్తామన్నప్పుడు వాడిని ఒక్క మాట మాట్లాడే ఉంటే మీరు ఎందుకంటే నిక్కార్సైన హిందువులు అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విషయం. రెండు తెలుగు రాష్ట్రాలు ఆ ముఖ్యమంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కానీ అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ గొళ్ళకు పోవడం కాదు. మీరు గొళ్ళకు పోతే మీ స్వార్థానికి పోతున్నారు, మా రక్షణకు పోవటం లేదు. మా హిందువుల రక్షణకు ఎవరైతే వస్తారో వాళ్ళనే మేము ఆహ్వానిస్తాము, వాళ్ళకే మేము పట్టం కడతాం. అది మాకు ముఖ్యమైన విషయం. మాకు మాకు ఇప్పుడు పదహైదు నిమిషాల సమయం ఇస్తే మేము చచ్చిపోయేటప్పుడు మేము వదులుతామా?
ఒకటి ఆలోచించాలి కేసీఆర్ గారు, మమ్మల్ని చంపేస్తామన్నప్పుడు మేము వదులుతామా? ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక కేటీఆర్ కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నాడు, కవిత కూడా కవిత భ్రమించి మాట్లాడుతున్నారు. అరే కేటీఆర్ సార్, మీరు ఏమంటున్నారు? రోహింగ్యాలు ఉన్నారా అని అడుగుతున్నారు. అరే నాయనా, మీ యొక్క హైదరాబాద్ చరిత్ర గురించి బీబీసీలో వచ్చింది, ఏది Rohingya football club in Hyderabad అనేసి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైతే ప్రపంచంలో దేశం లేనటువంటి వాళ్ళకి క్లబ్ ఉంది, ఆ క్లబ్కు సంబంధించినటువంటి ఒక కప్పు జరుగుతుంది, ఆ కప్పులో మాట్లా మేము పోటీ చేస్తున్నామనేసి బీబీసీ ఛానల్లో ఉంది. అది మీ యొక్క మేకపోతు గాంభీర్యమో లేకపోతే మీ యొక్క తెలివిలేనితనానికి మీరు చేసేటువంటి కుట్రకు పరాకాష్ట. మహమ్మద్ అలీ నూట ఎనిమిది షెడ్లు పెట్టడం జరిగింది. ఇవి పేపర్లు రెగ్యులర్గా వస్తాయి. ఇవన్నీ మర్చిపోయేసి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మీరు ఈ విధంగా మాట్లాడితే అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో పదహైదు నిమిషాల్లో చంపేస్తామనేటువంటి మాటలు, తర్వాత అంతేకాకుండా పివి నరసింహారావు యొక్క సమాధిని కూలుస్తాము, తర్వాత ఎన్టీఆర్ సమాధిని కూలుస్తాం అనేటువంటి విషయాలు గురించి మాట్లాడకుండా పోవడం అని సిగ్గుచేటు. అసలు మీరు ఒక ఎంత ఎత్తుగడతో చేస్తున్నారనే విషయం బాగా అర్థమవుతుంది. ఎందుకు ఎంత ఎత్తుగడ అంటే, మీరు ఏమన్నా సావండి, హిందువులు ఎట్లన్నా పోండి, మాకు సీట్లు ఉండాలా, మేము కుర్చీలో కూర్చోవాలా. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? పాత బస్సులు రావాలంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మమ్మల్ని దాటిపోయేదానికి వీలు లేదంటే అంత ఇంతకంటే అవమానం అవసరం లేదు. తర్వాత కవిత భారతరత్న ఇవ్వాలన్న మాట్లాడుతుంది. భారతరత్న ఇవ్వాలనేది మంచిదే, మేము కూడా వ్యతిరేకత ఏం కాదు. కాకపోతే సమయం ఏది? ఆడ సమాధులు కూలుస్తామంటే ఆ సమాధులు కూలుస్తామన్నటువంటి మాటలు మాట్లాడకుండా, దానికి ఖండించేదానికి సిగ్గు లేకుండా, దాన్ని ఖండించేదానికి ధైర్యం లేకుండా, దానికి ఖండించేదానికోసం తప్పించుకునే దానికోసము భారతరత్న తీసుకొని వస్తారా? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బాలకృష్ణ కూడా తొడలు కొట్టాడు మా బ్లడ్ బ్లీడ్ అని. ఎక్కడ వీళ్ళందరూ కూడా ఎక్కడ పోయినారు? ఎన్టీఆర్ ఎన్టీఆర్ని అవమానం చేస్తే సమాధులు కూలుస్తామనంటే మాట్లాడేటువంటి వ్యక్తులకి ఎందుకంటే మీకు రాజకీయాలు? వాడేమంటే పదహైదు నిమిషాలు ఇస్తే సమయం ఇస్తే చంపేస్తామంటాడు, ఇంకోటేమంటే పివి నరసింహారావు సమాధులు కూలుస్తామంటాడు, ఇంకోటేమంటే ఇంకోటి ఏమంటే ఎన్టీఆర్ సమాధులు కూలుస్తామంటారు. హైదరాబాద్లో మేము చెప్తే కానీ తిరిగేదానికి వీలు లేదంటే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా నాటకాలు. అసలు కేసీఆర్ పెద్ద నాటకరాయుడు. ఇది హిందుగాళ్ళు బొందుగాళ్ళు అనే మాటలు ఎప్పుడైతే అన్నాడు కరీంనగర్లో, అదే అప్పుడే బొందు పెట్టారు. జిహెచ్ఎంసీలో కూడా ఇదే విధంగా బొందు పెడతారు. ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్ చూస్తే అందరికీ అర్థమయ్యే విషయం అంటే, భయపడిపోయేసి నికార్సైన హిందువు హైందవం అనే అంటే రాసుకున్నారు. అరే ఇంత అవసరం ఎందుకు వచ్చింది? మీరు కలిసిమెలిసి ఉండొచ్చు, కాకపోతే వాళ్ళని నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెత్తి మీద పెట్టుకునేసానికి ఒక కారణం చేతనే ఈరోజు మీరు ఇంత పరిస్థితి. తర్వాత రోహింగ్యా ముస్లిమ్స్ ఎక్కడ నడుతున్నారు? సిఏఏ వస్తే దానికి ఎంత నాటకాలు చేశారు, మీరు ఎంత వ్యతిరేకించారు. ఈరోజు ఎందుకు వ్యతిరేకించారంటే దీనికే వ్యతిరేకించారు. వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చి ఇవ్వడం జరిగింది, ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు సిఏఏ కంపల్సరీ అనే విషయాలు బహిర్గతమవుతుంది. సిఏఏ కాదు, ఎన్ఆర్సీ వస్తుంది, ఎన్పిఆర్ వస్తుంది, అన్నీ వస్తాయి. రోహింగ్యాలంతా తరిమి తరిమి కొడతారు, బంగ్లాదేశీలు తరిమి తరిమి కొడతారు. కేసీఆర్ లాంటి ఒక ఏమంటారు ఒక అధికారం కోసము తన స్వప్రజలను కూడా తాకట్టు పెట్టేటువంటి వాళ్ళకి మంచి గుణపాఠం తెలియజేస్తున్న కేసీఆర్, కేటీఆర్, కవిత హిందువులకు పెద్ద డేంజర్ మార్క్. తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా, రెండు పార్టీలు ఇక్కడ ఉండే తెలుగు రాష్ట్రాలు అన్ని పార్టీలు కూడా ఏది కానీ హిందువులకి సహాయం చేసే పార్టీ ఏదీ లేదు. తర్వాత ఎవరైతే పదహైదు నిమిషాలు సమయం ఇస్తుందో వాళ్ళందరికీ సమయం ఇస్తుందో పదహైదు పదిహేను నిమిషాలు సమయం ఇస్తే మేము చంపేస్తాము అని మాట్లాడడానికి వాళ్ళని ఖండించలేని ప్రతి పార్టీ హిందూ వ్యతిరేకి. బొట్లు పెట్టుకొని గొళ్ళకపోతే ఇది కాదని తెలియజేస్తున్నా. ఈ స్వర్ణముఖి పరివాహక ప్రాంతంలో వరద వచ్చింది, ఆ వరదను చూపిస్తున్న భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.